Telangana రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు ఉంటాయి. గ్రామాలలో, తండాలలో, ముఖ్యంగా గూడాలలో ఉన్న వాళ్ళు కూడా ఆ, కళ్ళు కనిపించకపోతే కూడా వాళ్ళ కంటి చూపును నిర్లక్ష్యం చేస్తూ కుటుంబ బాగు కోసమే ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసము ఆ గూడాలకి, ఆ తండాలకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కంటి పరీక్షలు ఉచితంగా చేపించి వారికి అవసరమైన వారికి కంటి అద్దాలు కూడా వాళ్ళ ఇంటి వద్దనే ఇచ్చి, అదేవిధంగా అవసరమైన వారికి సర్జరీలు కూడా చేయించే ఒక గొప్ప కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టారు. దేశంలో ఎక్కడా లేని కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో కంటి వెలుగు అనే కార్యక్రమాన్ని నిన్న పద్దెనిమిది తారీఖు నాడు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి మండలంలో ముల్కలపల్లి గ్రామంలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలా గొప్పగా అనిపిస్తుంది. గ్రామస్తులు కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మంచి కార్యక్రమం అని చెప్పి అందరూ అభినందిస్తా ఉన్నారు. నిన్న కూడా పద్దెనిమిది తారీఖు నాడు కూడా ఈ కార్యక్రమం మొదలైనప్పుడు పక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చాలా బాగుందన్నారు. ముఖ్యంగా పంజాబ్ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా మా రాష్ట్రాలలో కూడా వెంటనే దీన్ని ప్రారంభిస్తాము, ఈ కార్యక్రమం చాలా బాగుంది, పేద ప్రజల కోసం ఆలోచించి పెట్టిన కార్యక్రమం అని చెప్పి కేసీఆర్ గారిని అభినందిస్తూ, దేశంలో ఎక్కడ లేని కార్యక్రమం తెలంగాణలో ఉంది, మేము వచ్చి నేర్చుకున్నాం ఈ కార్యక్రమాన్ని, మా దగ్గర చేస్తామనే మాట చెప్పినారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై భారత్.
Thank you madam.